నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక కేవలం రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు మొత్తం ఇప్పుడు కూడా భయపడుతున్నారు. సో నేను ఒక రిక్వెస్ట్ చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ జిల్లాలో అయితే, ఏ నియోజకవర్గంలో అయితే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలు పోయి కూలి పనులు చేసుకుని నరకం అనుభవిస్తున్నారు. సో దయచేసి ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజల్ని ఎక్కడ కూడా భయపెట్టకుండా మంచి పరిపాలన అందించాలని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ నుంచి ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. ఇంకా టాపిక్లో వెళ్ళిపోదాం. పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామంలో చంపిన వ్యక్తి దళితుడు, చనిపోయిన వ్యక్తి దళితుడు. సో ఇద్దరు దళితులే. చచ్చిపోయిన వ్యక్తికి ఇద్దరు పిల్లలు, ఆ తర్వాత అతని కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈరోజు చనిపోయిన వ్యక్తి మీద ఆ కుటుంబం మొత్తం ఆధారపడి ఉంది. అతను ఒక పెయింట్ పని చేయని, మేస్త్రి పని చేయని, లేదంటే కూలి పనులు చేసుకుని ఏ పనైనా కానీ అతను కష్టపడి పని చేస్తేనే వీళ్ళందరూ బతుకుతారు. సో ఇప్పుడు అతను చనిపోయాడు. ఆ కుటుంబానికి ఎలాంటి మగదిక్కున్న వ్యక్తి లేడు. ఈ పక్క చంపిన వ్యక్తి ఎవరితో కొట్టాడు, చంపాడో వాడు ఒక దళితుడు. సో ఇప్పుడు వాడి పరిస్థితి ఏంది? వాడు పూర్తి స్థాయిలో జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళాలంటే ఏంది? వాడి బతుకంతా, వాడు బతికిన రోజులు ఏ జైలు అయినా సరే పూర్తి స్థాయిలో జీవితకైతే ఒక ముద్ర వేస్తారు వాడికి. సో వాడు అధికారంలో పార్టీ ఉందని చెప్పి, మన పక్క నాయకుడు ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ ఎమ్మెల్యే అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పుకున్నా కూడా తప్పించుకొని తిరగడానికి ఎలాంటి అవకాశం లేదు. సో వాడు కూడా పూర్తి స్థాయిలో జైలుకి వెళ్ళిపోయాడు. ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా బయటికి రాడు. వాడు సచ్చిందాకా ఆ జైల్లోనే. ఇప్పుడు వాడిని ఆధారపడి, వాడిని నమ్ముకొని వాడి భార్య, ఇద్దరు పిల్లలు, ఆ తర్వాత వాడికి ఉన్నటువంటి తల్లిదండ్రులు. సో వీడు పని చేస్తేనే వాళ్ళ కుటుంబ సభ్యులు బతకాల. ఇప్పుడు వీడు నేరుగా జైలుకి వెళ్ళిపోయాడు, వాళ్ళకి మోదిక్కంటూ లేడు. సో మనం చేసే తప్పుడు నిర్ణయాల వల్ల, తొందరపడి తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు రెండు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. కేవలం వీళ్ళందరికీ బతకండ్రా స్వామి అని చెప్పి అంబేద్కర్ భిక్ష పెడితే, రాజ్యాంగం రచించి ఇలా భిక్ష పెడితే ఎలా బతకాలో తెలిసి కూడా అహంకారంతో బలుపుతోటి ఈరోజు అధికారంలో మా పార్టీ ఉందని చెప్పి రెచ్చిపోయి ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. చంపినోడు దళితుడు, చనిపోయిన వ్యక్తి దళితుడే. పోనీ ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని చివరిసారిగా చూస్తాను వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చినా కూడా పోలీసు అధికారులు ఎంట్రీ కానీ ఇట్లా. ఎంత దారుణంగా ఉంది మన రాష్ట్రం. బహుశా నాకు తెలిసి మన రాష్ట్రం ఇంకా బ్రిటిష్ పాలన జరుగుతుంది అనిపిస్తుంది నాకైతే. ఆరో బ్రిటిష్ పాలన కంటే ఇది ఇంకా దారుణంగా ఉంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగం. ఆ చనిపోయిన వ్యక్తిని చూడడానికి వెళ్ళాలంటే ఆధార్ కార్డు చూపించాలంట, లేదంటే రేషన్ కార్డు చూపించాలంట, లేదంటే పాన్ కార్డు చూపించాలంట. అంటే అన్ని డీటెయిల్స్ పోలీసు అధికారులు చూపించి, ఇదిగో చనిపోయిన వ్యక్తి మా కుటుంబ సభ్యుడు, మేము అతను చివరిసారిగా చూడడానికి వెళ్తున్నాం, దయచేసి మమ్మల్ని పంపించండి అని చెప్పి పోలీసు అధికారులను పర్మిషన్ తీసుకొని పోవాలంట. ఇలాంటి సిచ్యువేషన్స్ పల్నాడు జిల్లాలో జరుగుతున్నాయి.
ఏ జిల్లాలో కూడా లేవు. అన్ని జిల్లాల్లో ప్రతి ఒక్కరు తెగించేశారు. కొంతమంది తెగించలేక భయపడి వెళ్ళిపోయారు ఇతర రాష్ట్రాలకి. కొంతమంది ఎటువంటి తెగించి అయితే అయింది, లేదంటే ప్రాణాలు ఊరుకుందని చెప్పి అన్నిటికీ సిద్ధపడి మన రాష్ట్రంలో ఉన్నారు. కానీ వీళ్ళు ఒక విషయం అర్థం కావట్లా. నేను అందరు క్లారిటీ చెప్తానండి. మీ అందరికీ జగన్ గారి మీద ప్రేమ ఉండొచ్చు, చంద్రబాబు గారి మీద ప్రేమ ఉండొచ్చు. మీ ప్రేమను ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన పెట్టండి. డిసెంబర్ 21 తారీఖున జగన్ గారి బర్త్డే. తెలుగు రాష్ట్రాలు విపరీతంగా సంబరాలు చేసుకున్నారు. జగన్ గారి బర్త్డేకి చంద్రబాబు గారు విషయం చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు విషయం చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, చివరి ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు మోడీ గారు కూడా చెప్పారు. సో రిటర్న్ వెంటనే జగన్ గారు నాకు ఎవరైతే బర్త్డే విషయం చెప్పారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you అని చెప్పాడు. పైన మట్టికి వాళ్ళందరూ బాగున్నారు, పైన జగన్ గారు బాగున్నాడు, ఈ కూటమి పార్టీ నాయకులు బాగున్నారు. కానీ మధ్యలో బలైంది ఎవరు? మధ్యలో ప్రభుత్వాన్ని చూసుకొని, పార్టీని చూసుకొని, ఎమ్మెల్యేని చూసుకొని రెచ్చిపోయి మధ్యలో బలైంది ఎవడు? దళితుడు. వాడికి ఇకనైనా సరే ఆ దేవుడు సరైన శిక్ష వేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా కోరుకున్నా. వాడికి నేను ఒకటే అనుకున్నా, వాడి పూర్తి స్థాయిలో జీవిత ఖైదు కంటే ఉరి శిక్ష వేయడం బెటరు. ఎందుకంటే వీడి కళ్ళ ముందు వీడు కావాలని చెప్పి వాడు ప్రాణం తీశాడు కాబట్టి వాడు ఉసిరి వీడు తగలాలంటే వీడికి ఉరి శిక్ష పడాలి. ఎందుకంటే ఇతని మీద ఆధారపడి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉన్నారు ఈరోజు. వాళ్ళని ఎలా చదివించుకోవాలి పిల్లల్ని? పోనీ వాళ్ళ భార్య ఏమన్నా కూలి పనులు చేసుకుని ఎన్ని రోజు ఎంతవరకు నేను కష్టపడి చదివించింది? రేపు వాళ్ళ పెళ్లి చేయాలంటే ఎంత ఖర్చు అయింది? అదేం తెలియదు వీళ్ళకి. అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించాడు, కాళ్ళు ఎగరేసుకొని బయటకు వచ్చి బిల్డప్లు కొడతా చక్రాలు కొట్టుకుంటా ఆ పార్టీ అధికారులు రాగానే వాళ్ళ పక్కన జై కొట్టుది, ఈ పార్టీ అధికారులు రాగానే మళ్ళీ ఈ పార్టీ జై కొట్టడం, ఇదే బిల్డప్లు వీళ్ళంతా. మళ్ళీ మేము దళితులు, మాకు రిజర్వేషన్ కల్పించాడు అంబేద్కర్ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. మీకు గొప్పలు చెప్పుకున్నప్పుడు మీకు అంబేద్కర్ ఏం చెప్పాడు? ఇనప రాడ్లు పట్టుకుని వాడి ఇంటి మీద బొమ్మన్నాడా? కత్తులు పట్టుకుని వాడు నరకమని చెప్పాడా? ఒరే బాబు, ఇకనన్నా బుద్ధి తెచ్చుకోండిరా, మారండి. మీ చేతిలో పట్టుకోవాల్సింది మీరు కత్తులు, గడ్డపార్లు, ఇనప రాడ్లు కాదు పట్టుకోవాల్సింది. 5 రూపాయల పెన్ను లేకపోతే 2 రూపాయల పెన్ను పట్టుకోండిరా. 2 రూపాయల పెన్నుతోని మీరు సమాధానం చెప్పండి ప్రజలందరికీ. మీకు చేత కాదు విమర్శించడం, చేత కాదు. సో విమర్శించడం చేత కానప్పుడు దేనికి పనికిరాని ఎదవలాగా చేతులు ముడుచుకుని ఇంట్లో కూర్చోండి. అది కూడా చేత కానప్పుడు ఏదైనా చెట్టు కూరేసుకుని సావండి. ఎందుకురా మీకు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు గ్రామంలో రెచ్చిపోతారు. 10 రూపాయలకి మీ మొహానికి బొట్ట బయట అప్పు. ఈరోజు వీడు జైలు పోయాడు, కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు వాడిని బెయిల్ మీద బయట తేవడానికి కూడా వీళ్ళకి డబ్బులు లేవు. ఇక వాడు వాళ్ళ భార్య మెడలో ఉన్న పుస్తులు దారాలమ్మి వాడిని బయటికి తేవాలి. కానీ వాడు బయటకు వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అన్ని ఆధారాలు ఇక్కడ కనపడుతున్నాయి కదా, వాడు చేసిన తప్పు అంతా కోర్టు ముందు తెలిసిపోద్ది కదా. పోనీ వైసీపీ సంబంధించిన ఇతను కాసు మహేష్ రెడ్డి గారు చివరిసారిగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, చనిపోయిన సాల్మన్కి వాళ్ళ కుటుంబానికి అంత్యక్రియలు చేయాలని చెప్పి అక్కడికి వెళ్తే మహేష్ రెడ్డి గారిని అడ్డుకున్నారు. అసలు ఏం చేస్తున్నారు మన రాష్ట్రంలో పోలీస్ అధికారులు? అయితే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక్క మాట కూడా అనలా, ఇప్పుడు కూడా అన్నాను. ఎందుకంటే పోలీస్ అధికారులు అక్కడున్న ఎస్ఐ అవ్వచ్చు, దాచేపల్లి సీఐ అవ్వచ్చు, వీళ్ళ మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. ఇంతకుముందు హైదరాబాద్ నుంచి ఒకరు వస్తే వాళ్ళని కూడా కొట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఆ పోలీస్ స్టేషన్లో గందరగోళం సృష్టించారు దాచేపల్లి సీఐ గారు. సో నేను ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడను, ఎందుకంటే ఆ పోలీస్ అధికారులు మా ఒకటే అంటారు, మమ్మల్ని ఏం చేయమంటారు సార్, పైనుంచి మాకు ఒత్తిడి వచ్చింది, కింద మేము పాటించాం. సో పైనుంచి వాళ్ళు కొట్టమని చెప్పారు, ఇక్కడ మేము కొట్టాం. వీళ్ళ మీద కేసులు పెట్టమన్నారు, మేము పెట్టాం. వీళ్ళ గ్రామంలో తిరగనీయద్దని చెప్పారు, మేము తిరగనీయకుండా చేస్తామని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నమాట. అందుకే నేను పోలీసు అధికారులు ఒక్క మాట కూడా అన్నాను, ఎందుకంటే వాళ్ళ గురించి మనకు తెలుసు కాబట్టి. పోనీ ఒకటైనా ఆలోచించుకోండి, ఆ పిన్నెల్లి గ్రామంలో కొన్ని వందల కుటుంబాలు ఆ గ్రామాన్ని వదిలిపెట్టి ఇతర జిల్లాలో పోతున్నారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఆడ కూలి పనులు చేసుకుని పోతున్నారు. ఇంకెన్ని రోజులు ఆడపోయి బతికేది? పుట్టిందేడా, పెరిగిందేడా, చదువుకుందేడా, కానీ ఊరిని వదిలిపెట్టి, ఇల్లుని వదిలిపెట్టి, పొలాలు వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలు పోయి పోతున్నారు. దయచేసి పోలీస్ అధికారులు నేను ఒకే ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, మీకు ఎన్ని ఒత్తిళ్ళు అన్నారని ఎంతమంది మిమ్మల్ని బెదిరించినా సరే, సో మీకు ఏదో ప్రమోషన్స్ రావు, లేదా ఈఎస్ఐ రాదు, పిఎఫ్ రాదు, డిఎల్ రావు, అన్నీ రావు అని చెప్పి మీరు భయపడుతున్నారు. కానీ అన్నీ వస్తాయి, మీరు న్యాయంగా డ్యూటీ చేయండి, అన్నీ వస్తాయి. నిన్న ఒక పోలీస్ అధికారి కూడా చెప్పాడు, నేను ఏ ఒక్క వైన్ షాప్ దగ్గర రాను, ఏ ఒక్క రెస్టారెంట్ దగ్గర రాను, కానీ టైమింగ్స్ ఫాలో అవ్వండి, నాకు ఒక్క రూపాయి కూడా మీకు లంచ్ ఇద్దామని చెప్పాడు. నిజాయితీ చెప్పాడు అసలు అతను. సో ఈరోజు కూడా మీరు నిజాయితీ డ్యూటీ చేయండి. ఈ ప్రభుత్వాలు కొమ్ము కాశారంటే మనకి ఎన్ని రోజులు ప్రభుత్వాన్ని కొమ్ము కాస్తారు? ఈరోజు ఇదే దాచేపల్లి సిఐ, ఎస్ఐ, రేపు పొద్దున్న జగన్ గారు సీఎం అయితే పరిస్థితి ఏంది? వాళ్ళ మాట జగన్ మాట అంటారు అప్పుడు. సో ఇప్పుడు మీరు చేసిన తప్పులన్నప్పుడు తవ్వుతాడు, అప్పుడు పరిస్థితి ఏంది? జగన్ గారు నేరుగా చెప్పాడు, ఎవరైతే ఈ పిన్నెల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్తలు కొట్టారో రేపు పొద్దున వైసీపీ పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే వాళ్ళ తాట తీస్తా అని చెప్పాడు. ఈరోజు సాల్మాన్ గారు అంత్యక్రియలు చేయనీకపోతే రేపు పొద్దున్న నేను వస్తానని చెప్పి అన్నాడు. సో జగన్ గారు వస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళందరూ భయపడి పుట్టాగుట్టిన మళ్ళీ అంత్యక్రియలు చేయించారు. సో అంత్యక్రియల దగ్గర అంటే 10 మంది కంటే ఎక్కువ ఉండకూడదంట, 10 మంది కంటే ఎక్కువ ఉండకూడదంట. మరి పాడి మోసింది నలుగురు, నలుగురు పాడు మోస్తే గుంటలో పెట్టినప్పుడు ఆ గుంట ఎంతమంది మోర్చాలి? ఆ కుండ ఊడి పగల కొట్టాలి, ఆ చనిపోయిన వ్యక్తికి తలకూరు ఊరు పెట్టాలి. ఇకనైనా సరే నేను ఎందుకు నిన్న కూడా చేయాలి అప్డేట్, ఎందుకంటే పండగ ప్రశాంతంగా ఉందాము, ఈ దరిద్రమైన వార్తలు ఏడ చెప్తానని చెప్పి నాకు మనసు ఒప్పుక, అందుకే నేను చెప్పదలుచుకోరా. సరే వీళ్ళు మారుతున్నామని చెప్పి అనుకున్నా, ఎక్కడ కూడా మారలా. కొత్త సంవత్సరం వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, సో కొత్త పండుగలు వచ్చినాయని చెప్పి మారతారు మారతారు అనుకుంటే వీళ్ళు ఏం మారలా. సేమ్ 2014 నుంచి 2019 వరకు ఏ విధంగా సినిమా రిపీట్ చేశారో ఈ 2024 నుంచి 2029 దాకా ఇదే సినిమా రిపీట్ అయింది మన రాష్ట్రంలో. దయచేసి వైసీపీ పార్టీ సంబంధించిన క్యాడర్ ఎవరైనా సరే మీరు ఎక్కడ కూడా తల వంచొద్దు. మీరు తప్పు చేస్తే తప్ప, తప్పు చేయనప్పుడు గర్వంగా తలెత్తుకుని తిరగండి. Thank you.